గౌతమ్ గంభీర్ ఎంత గొప్ప స్టార్ ఆటగాడో మనం మాటల్లో చెప్పలేం. అంతకన్నా గొప్పగా తను మెంటర్షిప్ని కూడా నిర్వర్తిస్తాడు. కోల్కతా జట్టుకు తను మెంటర్గా వ్యవహరించిన ప్రతి ఐపీఎల్ సీజన్లో కూడా తను ట్రోఫీని గెలుచుకున్నాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే గౌతమ్ గంభీర్ ప్రయోగాలకు పెట్టింది పేరు. ఇప్పుడు మన హెడ్ కోచ్ కంటే మన భారత జట్టు హెడ్ కోచ్గా అడుగు పెట్టేశాడు. పెట్టి పెట్టగానే ప్రాక్టీస్లో కుర్రాళ్ళ చేత దుమ్ము దులిపించేస్తున్నాడు. అయితే గౌతమ్ గంభీర్ ప్రయోగాలు ఏ రకంగా ఉంటాయంటే, ఆల్రౌండర్ అయిన సునీల్ నరేన్ చేత ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా రంగంలోకి దింపించి సక్సెస్ చేయించేంత గొప్పగా ఉంటాయి. అయితే ఈ క్రమంలో గౌతమ్ గంభీర్ సంజు శాంసన్ని కూడా ఓపెనర్గా బరిలోకి దింపాలని ప్రయత్నిస్తున్నాడు. అయితే గతంలో ఐపీఎల్లో సంజు శాంసన్ ఓపెనర్గా బరిలోకి దిగిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా ఆ తర్వాత యశస్వి అలాగే జోస్ బట్లరే రాజస్థాన్కి రంగంలోకి దిగుతున్నారు. అయితే ఇక ఇప్పుడు గౌతమ్ గంభీర్ సంజు శాంసన్ చేత యశస్వితో పాటు ఓపెనింగ్ చేయించాలని ఆలోచిస్తున్నాడట. అంతేకాకుండా వన్డౌన్లో శుభ్మన్, నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్ ఈ రకంగా తన జట్టును తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాడట. అయితే ప్రాక్టీస్ సెషన్స్లో సంజు శాంసన్ ఓపెనర్గా పనికొస్తాడా లేదా అనే విషయం పైన ఒక క్లారిటీ వస్తే కానీ ఈ విషయం కన్ఫర్మా కాదా అని చెప్పలేరు. అయితే ఒకవేళ కనుక సంజు కనుక ఓపెనర్గా బరిలోకి దిగితే యశస్వి పైన వేటు పడే అవకాశం ఉంది. లేదంటే శుభ్మన్ గిల్ వన్ డౌన్లో పంపించే అవకాశమైనా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.